హాయ్ అండి. గణిత శాస్త్ర బోధనా పద్ధతులకు సంబంధించి ఆ పద్ధతులన్నీ కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో చూసామండి. ఇప్పుడు వచ్చేసి ప్రాక్టీస్ బిట్స్ అండి. ఫస్ట్ వన్, గణిత బోధనకు ఉపకరించని పద్ధతి. గణితం బోధించడానికి ఉపయోగపడిన పద్ధతి ఏంటన్నారు. ఆప్షన్స్ వచ్చేసి మనకి ఉపన్యాస పద్ధతి, ప్రకల్పన పద్ధతి, అన్వేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఉపన్యాస పద్ధతి అనేది ఉపాధ్యాయ కేంద్రితం అండి. ప్రకల్పన పద్ధతినే ఇంకొక ఇంకొక పేరేంటి? ప్రాజెక్ట్ పద్ధతి. ఈ ప్రకల్పన పద్ధతి కానీ, అన్వేషణ పద్ధతి కానీ, సంశ్లేషణ పద్ధతి కానీ ఈ మూడు పద్ధతులు కూడా మనకి విద్యార్థి కేంద్రిత పద్ధతులండి. మనకి గణిత బోధనకు ఉపకరించిన పద్ధతి ఏంటండి? ఉపన్యాస పద్ధతి. అంటే ఉపాధ్యాయుడు ఉపన్యాసం ఇచ్చుకుంటా పోతే విద్యార్థిని గణితం చేయలేడు కదా, కాబట్టి మనకు ఉపయోగపడిన పద్ధతి ఉపన్యాస పద్ధతి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఆగమన పద్ధతిని ప్రచారం చేసిన వారు. ఆగమన పద్ధతిని ప్రచారం చేసిన వారు మనకి ఇచ్చిన ఆప్షన్స్ కిల్పాట్రిక్, స్టీవెన్సన్, పెస్టాలజీ, కొమినియన్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకుంటే కొమినియన్ నిగమన పద్ధతి అండి. నెక్స్ట్ కిల్పాట్రిక్ కానీ స్టీవెన్సన్ కానీ మనకి ప్రాజెక్ట్ పద్ధతికి సంబంధించిన డెఫినేషన్స్ ఇచ్చాడు. కిల్పాట్రిక్కి మనం కీవర్డ్ ఏం పెట్టుకున్నాం అంటే కృషి, కిల్ అని పెట్టుకున్నాం. స్టీవెన్సన్కి ఏమో సహజ వాతావరణం అని చెప్పి పెట్టుకున్నామండి. ఇంకా మిగిలింది ఎవరండి? ఫెస్టాలజీ. కాబట్టి ఆగమన పద్ధతిని ప్రచారం చేసిన వాళ్ళు ఎవరు? ఫెస్టాలజీ. నెక్స్ట్, క్రింది వానిలో మనోవైజ్ఞానిక ప్రాతిపదిక గల పద్ధతి. ఫస్ట్ వన్ నిగమన పద్ధతి, సెకండ్ వన్ ఆగమన పద్ధతి, మూడు సంశ్లేషణ పద్ధతి, నాలుగు ఉపన్యాస పద్ధతి. మనం ఇక్కడ చూసుకుంటే మనోవైజ్ఞానిక పద్ధతి అన్నాడండి, అసలు ఉపన్యాస పద్ధతి కాదు. మిగతా ఆప్షన్స్లో నిగమన పద్ధతి, సంశ్లేషణ పద్ధతి కూడా కాదండి. మనకి నిగమన పద్ధతి అనేది సూత్రం నుంచి డైరెక్ట్గా వెళ్తాడు, అది పిల్లవాడు ఇన్వాల్వ్ అయ్యి చేసేది కాదు. మనకు ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది అంటే ఆగమన పద్ధతి. నెక్స్ట్, సూత్రీకరణ పద్ధతి అని దీనికి పేరు. అన్వేషణ పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, ఆగమన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి. సూత్రీకరణ పద్ధతి అని దేనికి పేరండి? ఆగమన పద్ధతికి పేరు. నెక్స్ట్, క్రింది వానిలో ఆగమన ఉపగమనంలోని సూత్రాలు ఉదాహరణల నుండి సాధారణీకరణకు వెళ్ళటానికి. కరెక్టే కానీ మనం కొన్ని ఉదాహరణలు ఇచ్చుకొని వాటి సాధారణీకరణానికి వెళ్తాం. నెక్స్ట్, ప్రత్యేక విషయాల నుండి సాధారణ విషయాలకు. అంతే, ఒక ప్రత్యేక విషయాన్ని తీసుకొని దాన్ని అన్ని సందర్భాల్లో అలా ఉంటుందా లేదని చెక్ చేసి జనరల్గా కంక్లూజన్ ఇస్తాం, అది కరెక్టే. థర్డ్ వన్ ఏమన్నాడు? అమూర్త్వం నుండి మూర్తత్వానికి. ఇది కరెక్ట్ కాదండి. మనం ఆగమనంలో ఏం చేస్తాం? మూర్త్వం, కంటికి కనిపించే ఉదాహరణలన్నీ తీసుకొని అప్పుడు సూత్రాన్ని ఫామ్ చేస్తాం. కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? ఏ మరియు బి. నెక్స్ట్, విద్యార్థులు స్వయం వ్యాసంగ పద్ధతిని పాటించడం వల్ల వీరి సందేహాలకు చోటుండదు అనే ప్రయోజనం కలిగిన ఉపగమనం. ఆప్షన్స్ ఏమిచ్చారు? ఆగమన, నిగమన, సంశ్లేషణ, విశ్లేషణ. విద్యార్థులు స్వయం వ్యాసంగ పద్ధతి. స్వయం వ్యాసంగ అంటే సెల్ఫ్ యాక్టివిటీ అండి. మనకి సెల్ఫ్ యాక్టివిటీ ఎందులో ఉంటుంది? ఉదాహరణలన్నీ తీసుకొని పాల్గొనేది ఎందులో ఉంటుందండి? ఆగమనంలోనే కదా. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆగమన పద్ధతి.
నెక్స్ట్, క్రింది వానిలో ఆగమన ఉపగమనం యొక్క ప్రయోజనాలు. ఫస్ట్ ఏంటి? ఇంటి పనిని తగ్గిస్తుంది, అభ్యాసన పునశ్చర స్థాయిలకు తగినది, విద్యార్థులలో ఆలోచన, పరిశీలన, ప్రయోగాత్మకతలు అభివృద్ధి చెందుతాయి. చూడండి, ఇంటి పనిని తగ్గిస్తుంది, ఓకే, ఫస్ట్ది ఓకే అండి. విద్యార్థుల ఆలోచన, పరిశీలన, ప్రయోగాత్మకతలు కూడా అభివృద్ధి చెందుతాయి. కానీ ఇది అభ్యాసన పునశ్చర స్థాయిలకు తగినది కాదండి. ఓన్లీ చదవటం, రివిజన్ కాదు కండి, ఇది ఆలోచించడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకు ఆప్షన్ వచ్చేసి ఏ మరియు సి. నెక్స్ట్, అభ్యాసనానికి అభ్యాసకునికి సూత్రానికి సంబంధించిన జ్ఞానం స్థిరపడటానికి అభ్యాసం ఎక్కువ అవసరమవుతుంది అనే దోషం కలిగిన పద్ధతి. సూత్రానికి సంబంధించింది మనం సూత్రం నుంచి ప్రాబ్లం చేసే దేని నుంచి అండి? ఏ పద్ధతి? నిగమన పద్ధతే కదా. సూత్రం ఇచ్చేసిన తర్వాత దాని నుంచి ప్రాబ్లం చేస్తారు. అంటే ఆ సూత్రం గుర్తుపెట్టుకోవాలి అనే జ్ఞానం అనేది ఎక్కువగా స్థిరపడే పద్ధతి ఏది? నిగమన పద్ధతి. నెక్స్ట్, ఏ ఒక సమితి N of A equal to K అయినా సమితి ఏకి ఏర్పడే ఉపసమితుల సంఖ్య టూ పవర్ కే అనే సూత్ర స్థాపనకు అనువైన విధానం. ఇక్కడ చూడండి, ప్రాజెక్టు పద్ధతి ఇచ్చారు, అన్వేషణ పద్ధతి ఇచ్చారు, సంశ్లేషణ పద్ధతి ఇచ్చారు. ప్రాజెక్ట్ పద్ధతి అంటే ప్రాజెక్ట్ చేసి ఫైండ్ అవుట్ చేయడం కాదండి. అన్వేషణ పద్ధతికి అన్వేషించడం కూడా కాదు, సంశ్లేషణ పద్ధతికి కాదు. మనకు ఆప్షన్ ఏంటండి, కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని వాటి నుంచి N of A equal to one కొన్ని సమితుల్ని తీసుకొని ఉదాహరణలన్నీ తీసుకొని చివరికి ఉపసమితుల సంఖ్య టూ పవర్ కే వస్తుందని సూత్రం స్థాపించేది ఏ పద్ధతి? ఆగమన పద్ధతి. నెక్స్ట్, పదిహేడవ శతాబ్దంలో నిగమన ఉపగమనాన్ని ప్రచారం చేసిన గణిత శాస్త్రవేత్త ఇందాక కూడా చెప్పామండి మనం, సేమ్ కొమినియస్. పదిహేడవ శతాబ్దంలో నిగమన ఉపగమనం అని చెప్పింది ఎవరు? కొమినియస్. మనకి ఇక్కడ ఫెస్టాలజీ వచ్చేసేసి ఆగమన ఉపగమనం అండి. కిల్పాట్రిక్ ఏమో ప్రాజెక్ట్ పద్ధతికి సంబంధించి కృషి వస్తుంది. స్టీవెన్సన్ ఏమో సహజ వాతావరణాన్ని గుర్తుపెట్టుకున్నాం. నెక్స్ట్, క్రింది వానిలో నిగమన ఉపగమనానికి సంబంధించిన సూత్రాలు. నిగమన ఉపగమనం సూత్రం నుండి ఉదాహరణకి, ఓకే, సూత్రం నుంచి ఉదాహరణకి వెళ్తాం. నెక్స్ట్, ప్రత్యేక అంశం నుండి సామాన్యానికి కాదండి, ప్రత్యేక అంశం నుండి సామాన్యానికి కాదు, సామాన్యం నుంచి ప్రత్యేక అంశానికి. నెక్స్ట్, అమూర్త భావాల నుండి మూర్త భావనలకి, ఇది కరెక్టే, సి కరెక్టే. సంబంధించిన అన్నారు కాబట్టి ఏ మరియు సి వస్తుందండి. నెక్స్ట్, అభ్యాసన పునశ్చరణ స్థాయిలకు తగిన ఉపగమనం ఏంటండి? అభ్యాసనను చదవటానికి మామూలుగా రికాల్ చేసుకోవడానికి పునశ్చరణకి సంబంధించింది నిగమన ఉపగమనం. ఇది సంక్షిప్తమైన పద్ధతి, దీనివలన కాలాన్ని పొదుపు చేయవచ్చు అనే ప్రయోజనాలు కలిగిన ఉపగమనం. ఉపగమం ఉపగమనంలోనే నిగమన ఆగమన ఈ రెండిట్లో ఒకటి వస్తుంది. మనకి సంక్షిప్తమైన పద్ధతి ఏంటి? నిగమనే కదా. నెక్స్ట్, నిగమన ఉపగమనం వలన కలిగే ప్రయోజనం విద్యార్థుల్లో గణన వేగాన్ని సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. విద్యార్థి స్వయంగా సూత్రాన్ని ఆవిష్కరిస్తాడు కాదండి, విద్యార్థి స్వయంగా సూత్రాన్ని ఆవిష్కరించడు. స్వయంగా సూత్రాన్ని ఆవిష్కరించేది ఆగమన పద్ధతి. ఎక్కువ కాలాన్ని తీసుకుంటుంది ఆగమన, మనోవైజ్ఞానికమైంది ఆగమన. మన అడిగింది నిగమన. విద్యార్థులలో గణనంలోని వేగాన్ని సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. నెక్స్ట్, విద్యార్థులు స్వయంగా పాల్గొని అవకాశాన్ని కల్పిస్తూ ఒక సూత్రాన్ని ఆవిష్కరించడానికి భావన కలగటానికి వీలు కల్పించే పద్ధతి.
ఒక సూత్రం ఆవిష్కరించాలంటే మనకి ఆగమన పద్ధతి. నెక్స్ట్, విద్యార్థులకు సూత్ర ఆవిష్కరణకి సంబంధించిన సందేహాల్ని నివృత్తి చేయలేదు అనే దోషం కలిగిన పద్ధతి కూడా నిగమన పద్ధతి అండి. సూత్ర ఆవిష్కరించడానికి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉన్నాయనుకోండి, ఎందుకంటే డైరెక్ట్గా సూత్రం నుంచి వెళ్తారు, ఆ సూత్రం ఎలా వచ్చింది ఏంటి అనేది నిగమన పద్ధతి చెప్పలేదన్నమాట. నెక్స్ట్, విద్యార్థులలో ఆలోచన వివేచనలకు తావివ్వని పద్ధతి. ఆలోచన వివేచనలకు తావివ్వని పద్ధతి కూడా ఏంటండి? నిగమన పద్ధతి. సంశ్లేషణ పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రయోగశాల పద్ధతి కాదు. నెక్స్ట్, మనోవైజ్ఞానిక ప్రాతిపదిక లేనట్టు గణిత పద్ధతి. చూడండి, అన్వేషణ పద్ధతిలో మనోవైజ్ఞానికం ఉంటుంది, పిల్లవాడు ఇన్వాల్వ్ అవుతాడు. ఆగమన పద్ధతిలో ఉదాహరణలు తీసుకొని ఇన్వాల్వ్ అవుతాడు. ప్రయోగశాల పద్ధతిలో కూడా ప్రయోగాలు చేస్తూ ఇన్వాల్వ్ అవుతాడు. కానిదేంటి? నిగమన పద్ధతి. అన్ని స్థాయిల వారికి అన్ని వర్గాల వరకు ఉపయోగపడే గణిత బోధనా పద్ధతి ఏంటండి? ఆగమన పద్ధతి. అంతే కదా. చిన్న ప్రాథమిక స్థాయిలో కూడా మనం వాడి చుట్టూ ఉన్న కొన్ని ఉదాహరణలు తీసుకొని చెప్పడం అనేది ఆగమన పద్ధతి. నెక్స్ట్, ఏడు సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్త వైశాల్యం ఎంత అనే సమస్యను ఉపాధ్యాయుడు పై are square అనే సూత్రాన్ని ఉపయోగించి సమస్యను సాధించాడు రాబట్ను. అయినా ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు అనుసరించిన బోధనా విధానం సూత్రం ఇచ్చేసాడు, డైరెక్ట్గా ఫైండ్ అవుట్ చేయమన్నాడు. ఆన్సర్ వచ్చేసి నిగమన పద్ధతి. ఇవి వచ్చేసి కొన్ని బిట్స్ అండి, గణిత శాస్త్ర బోధనా పద్ధతుల మీద కొన్ని బిట్స్ అండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్ చూద్దామండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.